దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రేమించబడినటువంటి క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి మా ప్రియబిడ్డలైనటువంటి విశ్వాసులకును, క్రీస్తు నెరిగినటువంటి క్రైస్తవులకును, యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి దురాత్మ చీకటి అంధకార సమూహాలు మనల్ని ఏ విధము చేతనైనను దేవుని సన్నిధిలో నుంచి దూరపరచాలని అనేక ప్రయత్నాలు పన్నుతూ ఉంటాయి అని నేను అనేక సందర్భాల్లో మీతో వ్యక్తపరిచినట్లు ఈ దినాన్ని కూడా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఇంత ఆలస్యంగా మీతో పంచుకోవడం కలిగిన కారణం ఏదైనా ఉంది అని అంటే, నాకు కలిగినటువంటి వ్యక్తిగతమైన పరిస్థితులను బట్టి నేను ప్రభు సన్నిధిలో మొరపెట్టినప్పుడు కొన్ని విషయాలను బట్టి దేవుడు మీతో బయలుపరచాలని, దేవుడు మీతో మాట్లాడాలని సూటిగా మాట్లాడినప్పుడు ఆ విషయాలు మీకు అందనివ్వకుండా దురాత్మ సమూహాలు ఏం చేస్తున్నాయని అంటే పని చేస్తూ నన్ను ఏదో ఒక మిగతా పనుల్లో బిజీ చేయడము, దేవుని వాక్యాన్ని మీకు అందజేయనీయకుండా ఏదో ఒక రకంగా నా ఆరోగ్యాన్ని దెబ్బతీయడము ప్రయత్నాలు చేస్తున్నాయి. అనేక పరిస్థితులలో ఒత్తిళ్లకు గురి చేస్తూ ఓ రకమైనటువంటి సందర్భాలు గుండా తీసుకువెళ్తున్నాయి. ఈ విషయాన్ని బట్టి మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుదాసులుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, ప్రస్తుతం జరుగుతున్న ప్రతి పరిస్థితులు కూడా మనకు అనుకూలమైనవిగా లేవు. మనం ఒకటి తలిస్తే ఇంకొకటి జరుగుతుంది. మనం ఒకటి తలపెడితే మనము అందులో విజయము కాక విజయంని రుచి చూస్తామని తలపెట్టిన పరిస్థితులలోనే అపజయాలను ఎదుర్కొంటున్నాం. ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరులారా, తల్లిలారా, తండ్రిలారా, అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, మీరు ఎవరు ఈ అందిన దేవుని వాగ్దానాన్ని వింటున్నానో భయభక్తులు కలిగి దీన్ని స్వీకరించి విశ్వసించిన ఎడలనే దేవుడు మన జీవితంలో ఏదైనా కార్యము చేయడానికి సమర్థుడుగా ఆయన ఎల్లప్పుడూ ఉంటాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటున్నానంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మన జీవితంలో మనకు అనుకున్న వస్తువులు కానివ్వండి, అనుకున్న పరిస్థితులను కానివ్వండి, మనకు దక్కనివ్వకుండా దేవుడు కొన్నిటిని దూరపరుస్తుంటాడు. వస్తువు అని నేను ఎందుకు అన్నానంటే, ఒక ఇష్టమైన వస్తువుని మనం కొనుక్కున్నప్పుడు, కొనుక్కోవాలని ప్రయత్నం చేసినప్పుడు, కొనుగోలు చేయాలని మనం ముందుకు అడుగులు వేసినప్పుడు కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా ఆ వస్తువుని తీసుకోవడానికి స్తోమత సరిపోకపోయి ఉండొచ్చు, లేదా ఆ పరిస్థితులు మన జీవితంలోకి రాకపోవడానికి దేవుని చిత్తము కూడా కాకపోయి ఉండొచ్చు అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడుగా, ఒక దేవుని సేవకుడిగా నేను విశ్వసించే విషయం ఏంటి అంటే, మన జీవితాల్లో ఏది జరిగినను అది మన మేలుకని నేను భావిస్తాను. కాబట్టి వస్తువుతో ఎందుకు పోల్చానని అంటే సులువుగా మీకు అర్థమవుతుందని, సులువుగా మీరు వాక్యాన్ని అర్థం చేసుకుని ప్రభువుకు దగ్గరవుతారన్న ఒక విషయంతోనే నేను ఆ మాటను వాడాను. చూడండి, మన జీవితంలో కూడా ఓ రకమైనటువంటి పరిస్థితిని మనము ఆశపడి మన జీవితంలో అది తలపెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు అది జరగకపోవడం కాకుండా అనేక సందర్భాల్లో ఆపోజిట్ డైరెక్షన్స్లో మనకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. దీన్ని బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏంటి అని అంటే, దేవుడు ఆలస్యం చేసేవాడే కానీ అన్యాయస్తుడైతే కాదు. మన జీవితంలో జరుగుతున్నటువంటి ఆలస్యాలను బట్టి మనం గ్రహించవలసిన విషయం ఏంటి అని అంటే, మనం ఎవరికైతే లెక్క అప్పచెప్పవలసి ఉందో ఆయన కంటికి సమస్తము స్పష్టంగా కనబడుతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నీ జీవితంలో మేలైన దానిని దేవుడు నీకు అనుగ్రహించేవాడు. అది ఆలస్యమైనను నువ్వు తృప్తి పొందేటట్లుగా నీ జీవితంలో ఆ మేలును తలుచుకొని యెహోవాకి దగ్గరగా బ్రతికేటట్లుగానే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు తప్పనిస్తే, ఓ నెల ఓ సంవత్సరము నువ్వు వాటి ద్వారా సంతోషాన్ని పొంది దాని తర్వాత కన్నీటిని అనుభవించేటువంటి పరిస్థితుల్లోకి దేవుడు నిన్ను నెట్టివేయడు. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గ్రహించాలి. ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం క్రైస్తవులుగా అనబడి క్రీస్తును ఎరిగినటువంటి కుటుంబాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను నేను గమనిస్తున్నాను. చాలా విచిత్రకరమైనటువంటి పరిస్థితులు ఎలా జరుగుతున్నాయనంటే, విశ్వాసుల నోట్లలో నుండే దేవుడు మమ్మల్ని ప్రేమించటం లేదు, దేవుడు మా వైపు చూడటం లేదని ఒక ఆలోచన మీ మదిలో మెదిలింది అన్న ఒక విషయాన్ని నేను గ్రహించగలిగిన పరిస్థితుల్లో ఈ దినాన నేను ఉండడానికి కలిగిన కారణం ఏంటంటే, అనేక సందర్భాల్లో అనేక మంది విశ్వాసులు నాకు ఫోన్లు చేస్తారు. వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడినప్పుడు వాళ్ళ హృదయ వేదన అంతా ఏంటి అని అంటే, ప్రభువుకు మేము ప్రీతికరంగా ఉన్నా కూడా అన్నా మా జీవితంలో ఏ కార్యం జరగట్లేదు, ఎందు నిమిత్తమై ఈ రకమైనటువంటి స్థితిలోకి దేవుడు మమ్మల్ని నెట్టివేశాడు అని డైరెక్ట్గా దేవుడి మీదే చెప్తున్నారు. ఓ సహోదరి సహోదరుడా, ఓ తల్లి, ఓ తండ్రి, నేను నిన్ను బ్రతిమలాడుకునేది ఏంటి అని అంటే, నీ దేవుడు నీకు మేలు చేసే దేవుడు. ఆయన తన పితరులకు ఏదైతే వాగ్దానం చేశాడో, ఇశ్రాయేలు పితరులకు వాగ్దానం చేసి ఎట్లయితే వాళ్ళని పాలు తేనెలు ప్రవహించు ప్రదేశంలోకి ప్రవేశపెడతానని చెప్పి వారిని బయటకు తీసుకొచ్చాడో, తీసుకొచ్చిన వారు ఆయన ధర్మశాస్త్ర విధులను గైకొంటారో లేదని పరీక్షించినప్పుడు వాళ్ళు అడ్డాన్ని తిరిగారన్న వాస్తవం మీకులో చాలామందికి తెలుసు. ఈ దినాన కూడా నువ్వు అనుకున్న విషయాల్ని దేవుడు నీకు అందించబోయే ముందు నీ జీవితాన్ని పరీక్షిస్తాడన్న విషయాన్ని ఏనాడైనా గ్రహించావా? ఒకవేళ గ్రహించకపోతే ఈ దినాన కూడా నువ్వు పొందుకోలేదని దేవుణ్ణి వ్యతిరేక దిశలో అర్థం చేసుకుని మాట్లాడడం కాదు కానివ్వండి, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, భూమి మీద మన తల్లిదండ్రుల కంటే పైన ఉన్నటువంటి పరమ తండ్రి మన మీద మిక్కటమైన ప్రేమ కలిగిన వాడన్న విషయాన్ని మర్చిపోకూడదు.
నేను ఎందుకు ఈ వాగ్దానాన్ని మీకు చెప్తున్నాను అంటే, ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం గడుపుతున్నప్పుడు, ప్రతి దినం మనం దేవుని సన్నిధిలో మొర్ర పెడుతుంటున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో ఒక కార్యాన్ని చేయడానికి ముందుకు వస్తుంటాడండి. ఆ కార్యం ఎట్లుంటుంది అని అంటే, మనం ఎంతగా దేవునికి సమర్పించుకొని నడిచినప్పుడు కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలని దేవుడే మనల్ని గాయపరిచే పరిస్థితులకు అప్పచెప్తుంటాడు. దాన్ని బట్టి నీ జీవితంలో చేదైన అనుభవాలు వచ్చేసాయని నిర్ణయించుకోవద్దు బిడ్డ. Problems will come for a change. నీ జీవితంలో ఒక మార్పు కోసము దేవుడు కొన్ని పరిస్థితులను ప్రవేశపెడతాడు. It's for a season, for a reason. ఒక సమయం వరకు వస్తాయి, ఒక కారణం మీద వస్తాయి. ఆ సమయాన్ని సమయం మనకు తెలియకపోవచ్చు ఎప్పటి వరకు శ్రమలు ఉంటాయని, కారణం వరకు మనం గ్రహించాలి. ప్రభువు మనల్ని నిర్దాక్షిణ్యంగా శిక్షించేవాడా? ప్రభువు మనల్ని నిర్దాక్షిణ్యంగా గాయపరిచేవాడా? నీ గుండె మీద చేసుకుని చెప్పండి, మీ గుండె ఇప్పటికీ కొట్టుకుంటుంది అంటే దానికి కారణం నీ దేవుడా కాదా? కాదు అన్నవారు ఎవరైనా ఉంటే నేను నిజం చెప్తున్నాను, కాదు అన్న మీలో అన్న ఆలోచన మీలో మెదులుతుంది అని అంటే విశ్వాస యాత్రలో మీరు ఎక్కడో పడిపోయారు, కంప్లీట్గా దేవుడికి దూరం అయిపోయినారని అర్థం. వాక్యాన్ని విని గ్రహించి దేవుని మీద ఆధారపడిన ప్రతి బిడ్డకి తెలుసు ఆయన ఉచిత కృప చేతలోనే మనం బ్రతుకుచున్నామని. కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు 36వ కీర్తన 7వ వచనంలో, దేవా నీ కృప ఎంత అమూల్యమైనది అని దావీదు అంటాడు. ఎందుకన్నాడు దావీదు ఆ మాట? దావీదుకు తెలుసు ఏంటి, తన దేవుడు తనకి ఎలా తోడై ఉన్నాడో తెలుసు, తన దేవుడు తనకి ఎంత ఆదరణగా ఉన్నాడో తెలుసు, తన దేవుడు తన ఎన్ని పరిస్థితుల నుంచి తను తప్పించాడో తెలుసు, తను చేసిన తప్పిదములను కూడా మరుగు చేసి దావీదుకి శాశ్వత కృప చూపించకుండా విడిచిపోలేదు దేవుడు. అటువంటి కృపను చూసినటువంటి దావీదు అంటున్నటువంటి మాట, అయా ఈ దినాన్ని ఈ స్థితిలో ఉండడానికి కలిగిన కారణం నా తెలివి నా బలము కాదు ప్రభో, నీ కృప, నీ కృప ఎంత అమూల్యమైనది ప్రభువా. మన గుండె కొట్టుకుంటుంది అని అంటే, మనం సజీవుల లెక్కలో ఉన్నామంటే ఆయన కృప మనల్ని ఈ దినం వరకు కాచి కాపాడుతుంది. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటూ నలిగిపోయిన స్థితిలో నేను ఎందుకు బ్రతకాలని ఆలోచిస్తున్నావు ప్రియ సహోదరి సహోదరుడా? ప్రస్తుతం నువ్వు ఎదుర్కొంటున్నటువంటి అగ్ని రకమైనటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోతున్నట్లయితే దేవుని కృపను ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు నేను ఏం మంచి వాళ్ళమని దేవుడు మనకు సాయం చేయాలి. నువ్వు నీలో నాలో ఏ నీతి ఉందని ఆయన మనల్ని ప్రేమించాలి. ఆయనలో ఎటువంటి లోపము లేదు అని ఆయన గ్రహించు కూడా, ఆయన అనుకుంటే రాజ్యాల్ని ఏలగలిగి భూమి మీద ఉండి ఆయన ఆ పని చేయలేదు.
నిర్హేతుకముగా ప్రతి మానవాళి ద్వారా ద్వేషింపబడ్డాడు. ఈ దినానికి కూడా యేసు ప్రభు వారు అనేక రకమంది ద్వారా ద్వేషింపబడడానికి కలిగిన, క్రైస్తవులతో సహితము కూడా యేసు ప్రభుని ద్వేషించే స్టేజ్లోకి దిగజారిపోతున్నారనడం కలిగిన కారణం ఆయన కృపని మర్చిపోయి, ఆయన కృపని విడిచిపెట్టుకుని దూరం చేసి ఈ దినాన కఠినమైన హృదయం కలిగి ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అటువంటి స్థితిలో నువ్వు నేను దేవునికి ఇష్టం లేదు కాబట్టి ఈ వాగ్దానాన్ని ఈ రాత్రులు నీకు అందిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, గ్రహించు, అర్థం చేసుకో, ప్రభువుకు లోబడ్డానికి ప్రయత్నం చేయి. నిన్ను ఆశీర్వదించకుండా పోవడానికి నీ తండ్రి కోపిష్టి కాదు, నీ తండ్రి శాడిస్టి కాదు, నీ తండ్రి చేతగాని వాడు కాదు. ఆయన కరుణా సంపన్నుడు, ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 అతి కాంక్షణీయుడు. దూతలు పెట్టి స్తుతిని విడిచిపెట్టి మానవాళిగా పాపిష్టి నోరుతో పాపము మన శరీరంలో ఉన్నటువంటి పాపమైన మలినమైన జీవితంలో నుండి మనం మొర్ర పెడుతున్నప్పుడు మన కన్నీటిని చూచి ఆగిపోయేవాడు మన దేవుడు. దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఆయన కృప నీ మీద ఎంత అధికంగా ఉందో, ఆయన నిన్ను ఎలా ప్రేమిస్తున్నాడో, ఆయన నిన్ను ఎలా కనికరిస్తున్నాడో, నీ వైపు ఏ రకంగా చూస్తున్నాడో, లోబడి నల్లనటువంటి మనలాంటి ప్రజల వైపు తన చేతులు చాపి ఎందుకు ఆయన అర్జిస్తున్నాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాక్యాన్ని వినడం కాదు నాన్న, వాక్యాన్ని అనువదించుకోవాలి మన జీవితంలో. దేవుని కృపని నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నప్పుడే, ఆయన కనికరం నీ మీద ఉన్నప్పుడే నీ హృదయాన్ని కఠినం చేసుకోవద్దు. కఠినం చేసుకునేటువంటి పరిస్థితుల్ని, మనుషుల్ని నీ జీవితంలోకి రానియొద్దు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితం గందరగోళంగా ఉంది కదా, అయోమయ స్థితిలో ఉంది కదా నాన్న. అన్నీ అనుకున్నావు, ఏది జరగలే, అయోమయ స్థితిలో ఉన్నావు, తడబడుతున్నావు, ఎట్లు పోవాలో తెలియని పరిస్థితి, గందరగోళం, అయోమయ స్టేజ్లో ఉన్నావు. ఏం కంగారు పడొద్దు. నీ జీవితం నీ చెయ్యి జారిపోయినా నీ దేవుని చేతిలో భద్రంగా ఉంది. ఈ వాక్యాన్ని వింటున్న ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం నీ కోసమే. నీ దేవుడు అన్యాయస్తుడు కాదు నాన్న. ఇంకా ఆయన కృప నీ మీద విస్తారముగా కుమ్మరింపబడబోతుంది. ధైర్యం తెచ్చుకో, నడుము కట్టుకో, ప్రభు కోసం నిలబడు, ప్రభు సాక్షిగా ఉండు. నువ్వు నన్ను హెచ్చించిన నువ్వే, నేను దిగజార్చే స్థితిలో కూర్చున్న నువ్వే ప్రభువా. నేను దిగజారిపోయే స్టేజ్లో పడిపోయినా సరే నాకు నువ్వే కావాలా. నాకు ఇంకే పరిస్థితుల నిమిత్తమే నిన్ను విడిచిపెట్టి పోకుండా ఉన్నటువంటి హృదయం నాకు దయచేయి ప్రభువా అని అడగగలుగుతావా ఈరోజు? నువ్వు అడగగలిగితే ఆయన కృప నీ మీద, నీ కుటుంబం మీద బహు విస్తారముగా కుమ్మరింపబడబోతుంది.
ఆయన నిన్ను కనికరించబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆయన కృపను నిర్లక్ష్యం చేయకుండా, ఆయన వాక్యాన్ని, ఆయన ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా ముందుకు మీరు కొనసాగిపోవాలన్నది నా కోరిక. అటువంటి ధైర్యము, అటువంటి ఓదార్పు నీ జీవితంలో నీకు కలిగినటువంటి సకల విధమైన పరిస్థితుల నుంచి నిన్ను తప్పించి, నిన్ను ఒక మంచి రేవుకు నడిపించి నీ జీవితాన్ని తృప్తిపరిచే నీ దేవుని వైపు చూస్తావా? ఈ రాత్రి నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన చేద్దామా అందరం కలిసి? కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ అనుదిన వాగ్దానాన్ని ప్రభువా ఈ బిడ్డలకి ప్రభువా ఈ సమయంలో అందిస్తున్న రీతిని బట్టి దీని వెనక ఉన్నటువంటి మర్మాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించగలిగిన స్థితిగతులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. హృదయం చెదిరిపోయి ప్రభా, అయా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నలిగిపోయి ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. బిడ్డలను ధైర్యపరచండి. ఉద్యోగాలు లేక, వివాహాలు కాక, భార్యాభర్తలు విడిపోయి కోర్టు కేసుల్లో ప్రభా అన్యాయంగా చిక్కుకొని నరకాన్ని అనుభవిస్తున్న బిడ్డలు ప్రభా, సేవలో ఉత్తీర్ణత లేక సేవలో వైఫల్యం చెంది ఏడుస్తున్నటువంటి బిడ్డలు అయ్యానైనా విదేశాలకు చదువు నిమిత్తమై, ఉద్యోగ నిమిత్తమై వెళ్ళాలని ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళలేని స్థితిలో, అయోమయ స్థితిలో, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నటువంటి బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను. వారు ఏ స్థితిలో ఉన్నా నీ కృపని ప్రభావన ఆ బిడ్డలు విడిచిపెట్టకుండా బ్రతకగలిగే శక్తిని, జ్ఞానాన్ని, అయానైనా ఆ విశ్వాసాన్ని, ఆ పటుత్వాన్ని బిడ్డలకి ఇప్పుడు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే హృదయాన్ని కఠినం చేసుకుని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవాలన్న ఆలోచనలో ముందుకు వెళ్తున్నారో ఆ బిడ్డలందరితో నిన్న మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. నువ్వు మోషేకు వాగ్దానం చేసినట్లుగా ఈ యుద్ధం మీరు కాదు యెహోవా జరిగించబోతున్నాడని ఈ బిడ్డలతో ఇది నాన్న వాగ్దానం చేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డలను ధైర్యపరచండి, చాలా దేవుడిగా ఉండి కాపాడండి. సకల విధములైన పరిస్థితుల నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రియ బిడ్డలు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నట్లయితే పరిపూర్ణ స్వస్థతను ఇప్పుడు అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలకి సమాధానం అనుగ్రహించి కుటుంబాన్ని కట్టమని ప్రార్థిస్తుంటున్నాం. ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకి మంచి ఉద్యోగాలు వచ్చునుగాక. అట్లుగా ఆ బిడ్డకు ఉద్యోగాలకు రానికుండా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవునుగాక. వివాహాలకు జరగనివ్వకుండా అయోమయ స్థితిలో పెడుతున్నటువంటి సకల విధమైన పరిస్థితులు లయమైపోవునుగాక. బిడ్డలకి ఘనముగా వివాహం జరుగునుగాక. నీ చిత్తంలో ఉన్నటువంటి సూటబుల్ మ్యాచెస్ వచ్చునుగాక. గర్భిణీ స్త్రీలకి సుఖమైన ప్రసవాన్ని, గర్భం లేని వారికి ప్రభానైనా ఇదిగో ఆ గర్భాలను మూసినటువంటి దురాత్మలు రమ్మని ఆజ్ఞాపిస్తున్న యేసునామములో బయటికి బిడ్డల్ని స్వస్థపరిచి పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించి చాలా దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు మెండుగా వచ్చునుగాక. తప్పిదములు చేసిన వారికి ప్రభువనైనా ఇదిగో ఆ తప్పిదములు ఒప్పుకోగలిగిన మనసును అనుగ్రహించి నీ చిత్తానుసారంగా వారు జీవించగలిగే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి చాలా దేవుడిగా ఉండి కాపాడండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రయాణ మార్గంలో ఉన్నారో క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని లయపరచండి.
విధవరాళ్ళ పక్షాన నీవు వ్యాజ్యమాడి వారికి ప్రభువా వారికి రావాల్సినటువంటి సకల విధమైన పరిస్థితులలో నీతి ప్రభువా ఎంత మాత్రం ఉందో గ్రహించగలిగిన దేవ, అట్లుగా ప్రభువా బిడ్డల్ని సహాయపరిచి ధైర్యపరిచి ప్రభువా బిడ్డలకి సహాయాన్ని అందించి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డలు, ఆయా ఆత్మీయులను రక్త సంబంధికులను కోల్పోయిన బిడ్డలు ప్రభువా ధైర్యాన్ని అనుగ్రహించి విశ్వాస యాత్రలు ఇంకను ముందుకు కొనసాగపోగలిగిన బలాన్ని అనుగ్రహించండి. ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారు, అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు రెట్టింపుగా వచ్చునుగాక. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించి చాలా దేవుడిగా ఉండి కాపాడమని, మరొక దినము ప్రభువానైనా మేము నీ వాగ్దానంతో కలుసుకొని నిన్ను స్తుతించగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.